హరి ఓం. భావములోన బాహ్యమునందును, భావములోన బాహ్యమునందును గోవింద గోవింద గోవిందాయని కొలువవి మనసా భావములోన బాహ్యమునందును. అచ్యుతుడితడి ఆదియు అంత్యము, అచ్యుతుడితడి ఆదియు అంత్యము, అచ్యుతుడే సురాంతకుడు. అచ్యుత అచ్యుత శరణనవు మనస భావములోన బాహ్యమునందును. కాకుండా ఆ ధాన్యాన్ని ఏదైనా ఒక చిన్న పాత్రలో పెట్టి వేడి చేస్తే ఏమైపోతుంది? బొరుగులుగా మారిపోతుంది. బొరుగులుగా మారిపోయినప్పుడు అవి మొలకెత్తడానికి పనికిరావు. మొలకెత్తడానికి పనికిరాని విత్తనాలుగా మారిపోతాయి. బొరుగులు అయిపోయినాయి కదా. పరమాత్మలు ఏం చెప్తున్నారంటే, ఏ విధంగా మొలకెత్తవలసిన ధాన్యాల్ని, గింజల్ని పాత్రలో వేసి వేడి చేస్తే బొరుగులుగా మారిపోయి అవి మొలకెత్తడానికి ఉపయోగం లేకుండా పోతాయి కదా. అప్పుడు ఆ బొరుగులు ఎలా ఉంటాయి? తినడానికి బాగా ఆనందంగానే ఉంటాయి. అలా మీరు కామక్రోధ లోభ మదమోహ మాత్సర్యాది గుణాలన్నింటినీ లోపల పెట్టుకొని జనన మరణ చక్రంలో మరలా మరలా జన్మిస్తూనే ఉంటారు. ఏ విధంగా విత్తనాలు దాచిపెట్టి మళ్ళా వేస్తే మొలకెత్తుతాయో అది మరలా ఉపయోగపడుతూనే ఉంటాయి. అలా కాకుండా ఆ విత్తనాలను వేపుడు గిన్నెలో వేసి వేపుడు చేసినప్పుడు అవి మొలకెత్తవు, అంటే మరల జన్మ రాదు వాటికి. జన్మరాహిత్యం, పాపరాహిత్యం పోగొట్టుకుంటేనే జన్మరాహిత్యం అనేది లభిస్తుంది. కనుక ఈ కామక్రోధాదులను విడిచిపెట్టి పరమాత్మను నిత్యం మనసులో స్మరణ చేస్తూ ఎవరైతే అలా జీవిస్తూ ఉంటారో వారు మాత్రమే నాకు నా అనుగ్రహాన్ని పొందగలుగుతారు. కనుక మీలోని కామవాంఛలు, తుచ్చవాంఛలు, క్షణిక వాంఛలు ఇవి క్షణికమైనవి తెలిసి కూడా నిత్యం దాన్నే కోరుకుంటూ ఉంటే ఒక వయసు వారికి అది ధర్మబద్ధం. ఎందుకు? యవ్వనం వరకు ధర్మబద్ధం. ఆ తర్వాత సంతతి వాళ్ళంతా వచ్చిన తర్వాత కామలోలాపీడితులు కాకూడదు. కామలోలాపీడితులు లైంగిక ఆనందమే కాదు, సకల ధన సంపదలైతే ఏమి, ఇక్కడ భోగభాగ్యాలైతే ఏమి, అనేక విధాలైనటువంటి విలాస వినోదాలైతే ఏమి, ఇవన్నీ ఎప్పుడైతే విడిచిపెట్టి గిన్నెలో వేసిన బొరుగుల్లాగా బొరుగులుగా మారిపోతారు, తెల్లటి బొరుగుల్లాగా, అలాంటప్పుడే నా అనుగ్రహం పొందుతారు. కనుక మీకు ఈ జ్ఞానాన్ని నేను చెబుతున్నాను, మీరు ఇలా పవిత్రులై రండి. పవిత్రులై వచ్చినప్పుడు నేనేం చేస్తానో తెలుసా? మీతో నేను ఒకరోజు అందరితో సంతోషిస్తాను. అంటే నా యొక్క సర్వదర్శనాన్ని మీకు ఆ రోజు జ్ఞానాన్ని సంపూర్ణంగా మీకు అందిస్తాను అని అర్థం అన్నమాట. ఎప్పుడైతే మీరు పరమ పావనులు పరమ పవిత్రులు అవుతారో అప్పుడు నా యొక్క సంపూర్ణ జ్ఞానం అదే మీకు శాశ్వత ఆనందం. ఈ క్షణికమైన ఆనందాలు శాశ్వత ఆనందం కాదు కదా. శాశ్వత ఆనందం కావాలంటే ఏమి? నేను మీలోకి రావాలి. కనుక ఒక రేత్రి అంతా కూడా నాతో మీరు గడిపారంటే అప్పుడు మీకు సర్వ ఆనందం అంటే ఏంటో అర్థమవుతుంది. కామము లైంగిక వాంఛ కాదది. గడపడం అంటే ఏమి? పరమాత్మని జ్ఞానాన్ని తెలుసుకోవడానికి ఆయనతో సాన్నిధ్యంగా ఉండాలి. సజ్జన సంగతి క్షణమపి సజ్జన సంగతి రేఖా భవతి భవర్ణవ తరణే నౌక అంటారు వివేకానంద స్వామి వారు, శ్రీ స్వామి వివేకానంద. ఒక్క క్షణం సజ్జనులతో గడిపితే అది జీవితాన్ని మోక్షం దారికి తీసుకెళ్తుంది అంటారు. ఇక్కడ సాక్షాత్ పరమాత్మనే చెప్తున్నాడు, ఒక రాత్రి అంతా మీతో ఉంటాను, 16,000 మంది గోపికలు. కనుక అప్పుడు మీకు మీలో ఉన్న దోషాలన్నీ పూర్తిగా వెళ్ళిపోయి అంటే మోక్ష ప్రాప్తి లభిస్తుంది అని పరమాత్మ చెప్పగానే వాళ్ళకి అప్పుడు బాగా జ్ఞానోదయమైంది. అప్పుడు వాళ్ళ కళ్ళ నీళ్లు పెట్టుకొని, అయ్యా తండ్రి, నీ యొక్క నిజస్వరూపం తెలిసి లేకుండా మేము తప్పు చేశాము అని ఆయన పాదాలు మొక్కి తాకతానే పవిత్రులైపోయారు. అయి మెల్లగా వ్రతం జరిపించేసేసి, ఎందుకు పరమాత్మ దర్శనం అయిపోయింది, ఇంకా ఆయన సోదరుదే పండగ చేయాలి కదా, ఆ పరమాత్ముడే మనకు లభించినప్పుడు ఇక ఆమెకి పోయి చేయాలి కదా, దోషాలన్నీ పోయినాయి.
అందుకని శ్రీకృష్ణ భగవంతుడు వారికి జ్ఞానబోధ చేసి వాళ్ళని పంపించేశాడు. ఇది జరిగింది. ఇప్పుడు తర్వాత ఏం జరిగిందో మనం తరువాయి భాగంలో చెప్పుకుందాం. నమో కృష్ణ నమో కృష్ణ నమో నమో నమః. శ్రీకృష్ణ యదుభూషణ గంధము పుయ్యరుగా పన్నీటి గంధము పుయ్యరుగా, గంధము పుయ్యరుగా పన్నీటి గంధము పుయ్యరుగా, అందమైన యదునందనుపై, అందమైన యదునందనుపై, అందమైన యదునందనుపై కుందన ధరలిడు వందగ పరిమళ గంధము పుయ్యరుగా. నమో కృష్ణ నమో కృష్ణ. వచ్చిన కాడికి పాడు, అంతకంటే ఇంకేం లేదు. గోవిందా గోవింద కృష్ణం వందే జగద్గురుం.